దానికన్నా బరువు ఎక్కువగా ఉన్నామని తెలిసినప్పుడు బరువు తగ్గడానికి మనలో చాలామంది తిండిని బాగా తగ్గించేస్తూ ఉంటారు. అవసరమైతే ఒక పూట తిండిని కూడా మానేస్తూ ఉంటారు. తిండి తగ్గించడం, ఒక పూట ఆహారాన్ని మానేయడం వల్ల బరువు తగ్గిపోవచ్చని అనుకుంటారు. మరి ఈ నమ్మకంలో నిజమెంత? ఒక పూట తిండిని మానేస్తే నిజంగానే బరువు తగ్గుతారా? ఈ నమ్మకం గురించి డాక్టర్ ఏం చెప్తారో ఇప్పుడు విందాం.
పూట మానేస్తే బరువు తగ్గిపోతామని చాలామంది ఒక పూట భోంచేయటం మానేస్తారు. ముఖ్యంగా చాలామంది మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేస్తూ ఉంటారు. ఎందుకంటే అది ఈజీగా ఉంటుంది కాబట్టి వేరే పనుల్లో బిజీగా ఉండటం వల్ల బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయటం అనేది జనరల్గా చూస్తూ ఉంటాం అనమాట. అయితే ఈ ఒక్క పూట ఆహారం మానేయటం అనేది జనరల్గా అది ఏం చేస్తుందంటే ఇనిషియల్గా వెయిట్ తగ్గినట్టుగా ఉంటుంది, కానీ లాంగ్ రన్లో తిరిగి మనము వెయిట్ పెరగటానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే మన బాడీలో 3 అవర్స్ కంటే ఎక్కువ మనం ఆహారం ఇవ్వకుండా ఉంటామో అప్పుడు స్టార్వేషన్ అనే మోడ్ సెట్ ఇన్ అవుతుంది మన బాడీలో. సో నెక్స్ట్ మనం తీసుకునే ఆహారం ఫస్ట్ స్టోర్ అయ్యి తర్వాత అది ఉపయోగానికి వస్తుంది. కాబట్టి మనము తీసుకున్న ఆహారం ఏ కొద్దిగా ఆహారం తీసుకున్న నెక్స్ట్ టైము అది స్టోర్ అయిపోయి మనం మళ్ళీ తిరిగి బరువు పెరగటం అవుతుంది అనమాట. ఇది యాక్చువల్గా తినకుండా బరువు పెరగటం అనే ప్రాసెస్లోకి వెళ్ళిపోవటం జరుగుతుంది. సో కరెక్ట్ పద్ధతి ఏంటంటే బరువు తగ్గటానికి వాళ్ళ తీసుకునే ఆహారంలో, అంటే మనం తీసుకునే ఆహారంలో మొత్తానికి 500 మినిమం 500 క్యాలరీస్ తక్కువగా చేసుకుని తీసుకోవటం అనేది అవసరం అన్నమాట.
ఇప్పుడు మీ ఆరోగ్య సమస్యలకు మా డాక్టర్లు అందించే సమాధానాల సమాహారం సమస్య సలహా చూద్దాం. సాయి మౌలి ఇలా మెయిల్ చేశారండి. నా వయసు 41 సంవత్సరాలు. తరచుగా కడుపు నొప్పితో బాధపడుతున్నాను. వీపు భాగంలో బాగా నొప్పిగా ఉంటుంది. కొంతకాలంగా తరచూ విరేచనాలు కూడా అవుతున్నాయి. అల్ట్రాసౌండ్ స్కాన్ కూడా తీయించాను. గాల్ స్టోన్స్ ఏమీ లేవని తేలింది. అసలు నా సమస్య ఏంటి? ఎలాంటి చికిత్స తీసుకోవాలి చెప్పండి అంటూ అడుగుతున్నారు.
సాయి మౌళి గారు, మీరు ఎంత ఫ్రీక్వెంట్గా మీకు మోషన్స్ అవుతున్నాయి? మోషన్లో ఏమైనా బ్లడ్ లాంటిది వస్తుందా? లేకపోతే మీకు ఈవినింగ్ టెంపరేచర్స్ ఏమైనా వస్తున్నాయా? బరువు తగ్గిపోతున్నారా? ఇలాంటి విషయాలు చూసుకోవాలి. మీరు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని సంప్రదించాలి. మోషన్స్ తరచుగా వస్తున్నాయి అంటే ఫుడ్ ఇన్ఫెక్షన్తో కానీ, లేకపోతే కామన్ కాజ్ ఏంటంటే ఫుడ్ ఇన్ఫెక్షన్ అనమాట. అమీబియాసిస్ కానీ ఏదైనా వామ్ ఇన్ఫెక్షన్స్ కానీ అలాంటివి ఉన్నాయా అనేది అది stool microscopy and culture sensitivity అని టెస్ట్ ఉంటుంది. అంటే మోషన్ శాంపుల్ ఇస్తే కనుక ఆ చేయాల్సిన టెస్టులు చేసి అలాంటి అమీబియాసిస్ కానీ లేదన్నా ఏదన్నా వామ్స్ ఇన్ఫెస్టేషన్ కానీ ఏమన్నా టేప్ వామ్స్, రౌండ్ వామ్స్ లాంటివి ఉంటే దాని ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గుతుంది. అదర్వైజ్ కొలనోస్కోపీ అని, అంటే మోషన్ వచ్చే దారిలోంచి కింద నుంచి కెమెరా పెట్టి చూసే టెస్ట్ ఉంటుంది పెద్ద పేగులోకి. ఆ పెద్ద పేగు అంతా చూస్తే కనుక ఇంకేదన్నా కారణాలు ఏమైనా ఉన్నాయా మోషన్స్ అవటానికి, ఏదన్నా ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజెస్ అంటాం, అంటే క్రోన్స్ డిసీజ్ అని, అల్సరేటివ్ కోలైటిస్ అని, ఇలాంటి కండిషన్స్ ఉంటాయి అన్నమాట. కొంతమంది ట్యూబర్క్లోసిస్ ఉంటుంది పెద్ద పేగులో, మన దేశంలో అది వెరీ కామన్. సో అలాంటి ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక తెలుసుకోగలుగుతాం. అందుకని మీరు ఫస్ట్ స్టూల్ ఇన్వెస్టిగేషన్తో మొదలుపెట్టి ఆ తర్వాత కొలనోస్కోపీ అవసరమైతే చేయించుకోవాలి. మీరు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని సంప్రదించాలండి.
వడ్లపూడి నుంచి కుమారి ఈ లెటర్ రాశారు.
నా మనవరాలికి 10 ఏళ్లు, తరచుగా జలుబు చేస్తుంది, గొంతులో కాయలున్నాయి, చలిగాలి తగలకుండా చల్లని పానీయాలు తాగకుండా జాగ్రత్త పడుతున్నాం, తగిన పరిష్కారం చెప్పండి అంటూ రాశారు.
కుమారి గారు, మీ మనవరాలకి 10 ఏళ్ల నుంచి తరచూ జలుబు రావడం, గొంతులో కాయలు ఉన్నాయి అంటే ఎడినాయిడ్స్ అండ్ టాన్సిల్స్ ఉన్నట్టుగా అనిపిస్తుందండి. ఎలర్జీ కూడా ఉండే అవకాశం ఉందండి. మీ దగ్గరలో ఉన్న డాక్టర్లను సంప్రదించి ఎలర్జీకి సంబంధించిన మందులు అంటే ఎలగ్రా కానీ లేదా ఎలాస్పాన్, వోజెట్ అనే రకమైనటువంటి యాంటీ హిస్టమిన్ మందులు క్రమం తప్పకుండా రోజు రాత్రిపూట ఒక మాత్ర వేసినట్టయితే మీ పాప బరువును బట్టి ఈ డోసు మీ డాక్టర్ గారు నిర్ధారిస్తారు. ఈ విధంగా మీరు మందులు వాడినట్టయితే ఎలర్జీ, జలుబు తగ్గే అవకాశం ఉందండి. తర్వాత గొంతులో కాయలు కనుక ఉన్నట్టయితే కనుక అది పెద్దవిగా ఉండి ఆహారం తీసుకోవడానికి కష్టంగా ఉండి సంవత్సరంలో 4-5 సార్లు తరచూ గొంతు నొప్పి, టాన్సిలైటిస్ వస్తున్నట్టయితే కనుక అప్పుడు టాన్సిల్స్ని టాన్సిలెక్టమీ అనే ఆపరేషన్ ద్వారా తీసివేయాల్సిన అవసరం ఉంటుందండి. ఇలా చేసినట్టయితే పాప ఆరోగ్యం తప్పకుండా చాలా బాగుంటుందండి.
ఇక ఈరోజు కార్యక్రమాన్ని ముగించే ముందు కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సమర్పించు ఓ చిన్ని చిట్కా. పంటి నొప్పి, నోటి దుర్వాసనతో బాధపడుతున్నప్పుడు ఒక చిన్న లవంగం మొగ్గను బుగ్గన పెట్టుకుని చప్పరించడాన్ని అలవాటు చేసుకోండి. పంటి నొప్పి, నోటి దుర్వాసన తగ్గుతాయి. మీకేమైనా ఆరోగ్య సమస్యలుంటే ఈరోజే మాకు రాసి పంపించండి. మా చిరునామా Sukhibhava, ETV 2, Ramoji film city, Hyderabad 501512, లేదా sukhibhava@etv.co.inకు మెయిల్ చేయండి.